ఫిబ్రవరి పదహారవ తారీఖున నిర్వహించే జాబ్ మేళాను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ విప్ కడప శాసనసభ్యురాలు రెడ్డెప్పగారి మాధవిరెడ్డి అన్నారు. కడప నగరంలోని ఎస్వి ఇంజనీరింగ్ కళాశాలలో జరిగే ఈ జాబ్ మేళాకు వందలాది కంపెనీలు తమ ప్రతినిధులను పంపిస్తున్నాయని ఆమె పేర్కొన్నారు. కడప నగరంలోని నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా రెడ్డెప్పగారి శ్రీనివాసరెడ్డి సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆమె పేర్కొన్నారు.
ముఖ్యమైన విషయం ఏంటంటే కడపలో రేపు పదహారవ తేదీ ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసినాము. అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారి ఆలోచనతో, ఆయన సపోర్ట్తో, ఆయన ఖర్చులతో, ఈరోజు సొంత ఖర్చులతో సీడాప్ సహకారంతో జాబ్ మేళా అనౌన్స్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు వేల చిల్లర మంది ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. జాబ్ మేళాలో దాదాపు యాభై ఐదు పైచిలుకు కంపెనీలు కడపకు రావడం జరుగుతూ ఉంది. దాదాపు ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని సదరు కంపెనీలు మనకు చెప్పడం జరిగింది. కనీసం మన కడప నుంచి వెయ్యి మంది యువతకి జాబ్లు వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ రోజు ఏ రోజైనా ఈ కడప నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇప్పించిన ఆలోచనతో ఏ ఒక్క ప్రజానాయకుడన్నా పనిచేసినాడు ఈ దినం వరకు? ఇది కూటమి ప్రభుత్వం, ఇది అధ్యక్షుడు వాసన్న గారి ఆలోచన. వాళ్ళిద్దరి సహకారంతో ఎమ్మెల్యేగా నేను కూడా ఈ యొక్క ప్రజలకి నిరుద్యోగ సమస్యల నుంచి బయట తీసుకొచ్చి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ఫస్ట్ ముఖ్య ఉద్దేశంగా ముందుకు వెళ్తా ఉన్నాము. ఆ విధంగా రేపు పదహారవ తేదీ జాబ్ మేళ పొద్దున పది గంటలకు మొదలైతా ఉంది. తప్పకుండా ఇంకా ఎవరన్నా ఈ యొక్క వినియోగించుకొని ఇంకా రిజిస్టర్ చేయని వాళ్ళు ఇంకా రిజిస్టర్ చేసుకునే అవకాశం ఇంకా ఉంది. రిజిస్టర్ చేసుకొని ఈ యొక్క ఇంటర్వ్యూలో మీరు అటెండ్ అవుతే రేపు మనం అసలు ఎక్కడున్నాం ఈ యొక్క మార్కెట్లో, ఈ యొక్క కాంపిటీషన్ అనేది కూడా మనకు అర్థమవుతుంది. రేపు ఒకవేళ అక్కడ జాబ్ రాకపోయినా కూడా మనం ఏమి అడ్వాన్స్ కోర్సెస్ చేసుకోవాల్సింది, మార్కెట్లో జాబులకి వింగ్లో వీళ్ళకు డిమాండ్ ఉందనేది కూడా అర్థమవుతుంది. తద్వారా మనము స్కిల్ డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క సీడాప్ ద్వారా సెలెక్ట్ అయిన ఉద్యోగస్తులకి వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, స్కిల్ ట్రైనింగ్ వాళ్ళే ఇచ్చి వాళ్ళే జాబులు ఇస్తారు. సో తప్పకుండా దీన్ని కడప నగర ప్రజలు కానీ కడప జిల్లాలో వాళ్ళు మొత్తంగా వాడుకోవాలని కోరుకుంటా ఉన్నాను. డెఫినెట్గా ఇది మన కడప నియోజకవర్గ యువతకు డెఫినెట్గా హెల్ప్ అవుతుందని కోరుకుంటూ ప్రతి ఒక్క సంవత్సరం ఈ జాబ్ మేళా చేస్తామని తెలియజేస్తున్నాము. ఇది ఇంతటితోనే కాదు, ప్రతి ఒక్క సంవత్సరం నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని బయటకు వచ్చిన వాళ్ళకు కూడా మళ్ళీ జాబులు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళకి వాళ్ళు ఎక్కడికో వెళ్ళి ఎతకాల్సి ఎక్కడో ఇబ్బంది పడకుండా కడపలోనే ఆ కంపెనీలను తీసుకొచ్చి వాళ్ళకు ఆ యొక్క జాబ్ మేళా పెట్టి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే విధంగా పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాము. అలాగనే ఈ జాబ్ మేళాకు సంబంధించి ఈరోజు పోస్టర్ రిలీజ్ కూడా చేస్తా ఉన్నాము. అన్ని టెన్త్ క్లాస్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఇంజనీరింగ్ కాడి నుంచి ఎంఏ, ఎంటెక్, ఎంబీఏ ఏది కూడా మొత్తం ఎన్ని కంపెనీలు అంటే యాభై ఐదు పైచిలకు కంపెనీలు వస్తూ ఉన్నాయి. కడప లోకల్ కంపెనీలు వస్తున్నాయి, శ్రీ సిటీ నుంచి వస్తున్నాయి, మెకానికల్లో వస్తున్నాయి, అన్ని విభాగాల్లో వస్తున్నాయి. మన యువత యూజ్ చేసుకోవడమే తర్వాయి.